Hi all, welcome back to my channel. నేనైతే ఈరోజు చుక్క నూనె లేకుండా కరివేపాకు పొడి అనేది ఎలాగ చేసుకోవాలో చూపిస్తాను. ఈ పొడి మనం ఎన్ని రోజులైనా నిల్వ చేసుకోవచ్చండి, అస్సలు పాడవదు. ఎందుకంటే మనం దీంట్లో వాటర్ కానీ ఆయిల్ కానీ వేయడం లేదు కదా, అందుకని మనకి ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ నేను 3 గుప్పెళ్ళ కరివేపాకు తీసుకొని లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న. ఇక్కడ 3 స్పూన్ల ఉద్దిపప్పు, 3 స్పూన్ల శనగపప్పు తీసుకొని మంచిగా ఫ్రై చేసుకొని దాంట్లోకి జీలకర్ర, 7 నుంచి 8 ఎండుమిర్చి వేసుకున్నాను. వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. తర్వాత కొద్దిగా ఆవాలు కూడా వేసుకున్నా, అవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక నువ్వులు వేసేసుకుంటున్నాను. ఒక స్పూన్ అని నువ్వులు వేసుకోండి. నువ్వులు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. నువ్వులు కూడా మంచిగా చిటపట అన్నాక చింతపండు, దీన్నైతే ఫ్లేమ్ ఆఫ్ చేసి చింతపండు, కొద్దిగా బెల్లం, ఇక్కడైతే నేను బెల్లం పొడి వేసేసుకుంటున్నా. దీన్ని మళ్ళీ కొద్దిగా తెల్లగడ్డ ఒక 7 నుంచి 8 వెల్లుల్లిపాయలు తీసుకొని అలాగే ఆఫ్ చేశాక జస్ట్ ఫ్రై చేసి ఇంకా దీన్ని అయితే మనం మిక్సీ పట్టేసుకుందాం. మనం ముందుగా ఏదైతే ఫ్రై చేసి పెట్టుకున్నామో ఇవన్నీ వేసేసి మిక్సీలో ఫస్ట్ ఒక 2 టైమ్స్ అలాగా మిక్సీ పట్టేసుకోండి. తర్వాత దీంట్లోకి కొద్ది కొద్దిగా కరివేపాకు వేసి ఇంకా మనం మిక్సీ పట్టేసుకోవడమే. మిక్సీ పట్టేటప్పుడు కొద్దిగా కావాల్సినంత రాళ్ళ ఉప్పు యాడ్ చేసుకోండి. మనకి కరివేపాకు పొడి అయితే చూడండి, కరివేపాకు అనేది మనకి ఎలా ఫ్రై అవ్వాలంటే జస్ట్ ఇలా అంటే తునిగిపోవాలి. ఫ్రై అయ్యేటప్పుడు కూడా మనకి మంచి స్మెల్ వస్తుంది. అప్పటి వరకు మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కరివేపాకు పొడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను రాళ్ళ ఉప్పు యాడ్ చేస్తున్నా. లాస్ట్లో చింతపండు కూడా యాడ్ చేసేసి ఇంకా మిక్సీ పట్టేసామంటే మనకి మంచి హెల్దీ కరివేపాకు పొడి అయితే రెడీ అయిపోతుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అండ్ కరివేపాకు చాలా హెల్దీ కూడా, అందరికీ తెలిసే ఉంటుంది. కరివేపాకు హెయిర్కి కానీ మన హెల్త్కి కానీ చాలా మంచిదని. తప్పకుండా ఈ పొడి చేసుకొని riceలోకి, ఇడ్లీ, దోశ దేనిలోకైనా వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. అండ్ ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, షేర్ అండ్ కామెంట్ కూడా చేయండి. Thank you for watching. Thank you so much అండి. Take care, bye.